మరి ఇవన్నీ ఈ 95% ఉన్నటువంటి ప్రజలను మోసం చేస్తున్నటువంటి పార్టీ బీజేపీ. దాంతోపాటు కాంగ్రెస్ కూడా, బీజేపీ ఏమో చెప్తుంది ఇంప్లిమెంటేషన్ చేస్తామని, కానీ దాపునంగా మాత్రం కాంగ్రెస్ కూడా దానికి సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి వైనం ఉంది. కాబట్టి మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటే ఈ 100కి 90% ఉన్నటువంటి ప్రజలను మనం కాపాడుకున్నట్లు. మరి భారతదేశంలో ఏకైక ఏదన్నా పార్టీ భారతీయ ఏది రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా పెట్టుకున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో. ఇది ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి పార్టీ. కాబట్టి మనం అందరం కూడా బహుజన్ సమాజ్ పార్టీని కాపాడుకుంటూ, మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని మనం అందరం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉందని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు జై భీమ్ తెలుపుతూ.